హాయ్ ఫ్రెండ్స్, నా TGSP మిత్రులందరికీ కూడా ఈరోజు 2024 December 31 మా గెస్ట్ హౌస్ అబ్బాయిపాలెంలో ఉన్న కెమెరాకి ఎటు చూడాలో తెలవట్లేదు కాబట్టి అటు ఇటు చూస్తున్నా. సో అందరికి కూడా ఈ సంవత్సరం అనేది ఎలా జరిగినా కూడా, ఏం జరిగినా కూడా మన మంచికి అనుకోండి. అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. సో మనందరం కూడా ఏమైతే మన కుటుంబ సభ్యులలాగా ఉన్నటువంటి మన గవర్నమెంట్ ఉంటుందో వాళ్ళందరికీ సహకరించుదాం. 100% మేము కూడా డ్యూటీల కోసం నమ్మకం మాకు ఉంది. సో కాబట్టి ఎవరైనా కూడా మనం ప్రజాసేవకులం, ప్రజల ధనమాన ప్రాణరక్షణ కోసం సరే మనకు కొన్ని కష్టాలు ఇబ్బందులు ఉన్నా కూడా, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, మనకు కొన్ని కష్టాలు ఇబ్బందులు ఉన్నా కూడా మనందరం కూడా 100% పక్కాగా ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొనైనా కూడా మన దేశం, మన జాతీయత సమైక్యత, మన ప్రజాస్వామ్యం, మన భారత రాజ్యాంగం కోసం 1,00,000% మనం నిలబడాల్సినటువంటి అవసరం ఉన్నది పక్కాగా. ఎట్టి పరిస్థితులలో కూడా మనం ఎటువంటి బాధలు పడ్డా కూడా, ఇబ్బందులు పడ్డా కూడా మనం దేశం కోసం పక్కాగా నిలబడాలి. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు దేశం కోసం ఎప్పుడూ ఉంటాను. ఎట్టి పరిస్థితులలో కూడా ఎవరు, ఏ వ్యక్తి కూడా భారతీయత కలిగి అందరం కలిసిమెలిసి అందరం ఒక మంచి, ఎందుకంటే నేను చెప్తా ఉన్నా, నాకు ఒక విషయం తెలుసు. ఎప్పుడు నేను యాక్సిడెంట్లో కూడా దెబ్బ తగిలి చనిపోయే ప్రమాదం నుంచి 14 కుట్లు కాలుకు పడి ఎడమ కాలుకి బతికి వచ్చిన ఆ రోజు నుంచి, అంతకుముందు నుంచి కూడా ఎప్పుడు కూడా భారత రాజ్యాంగానికి అనుకూలంగానే.